హాయ్ అండి, అందరూ ఎలా జరుపుకున్నారు వినాయక చవితి పూజ? నేనైతే బాగా జరుపుకున్నాను. ఫస్ట్ అయితే ఇంట్లో పూజ కంప్లీట్ చేసేసాను. ఎందుకంటే మా ఊర్లో మా బొమ్మ దగ్గర మా మొదటి పూజ, అందుకని అయితే అక్కడికి మేము వెళ్ళాలి కదా. పులిహోర గుగ్గులు అయితే నేను ప్రసాదంగా రెడీ చేశాను. ఇంకా సోమవారం కలసానికి కావాల్సిన సామాన్ అంతా కూడా లిస్ట్ ఇచ్చేశారు. అవన్నీ నేను ఒక పళ్ళెంలో అయితే ఇలా సెట్ చేసి పెట్టేశాను. ఇంకైతే మనం మన బొమ్మ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇదేనండి మా బొమ్మ. మా అన్న వాళ్ళు మేము అయితే ఈ పూజ చేస్తాము. ఫస్ట్ అయితే అన్న అఖండ జ్యోతిని వెలిగించి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఈయనండి మా స్వామి పవన్ కుమార్ శర్మ గారు.
ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గౌరీసుతాయ నమః స్తనౌ పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం పాశహస్తాయ నమః కంఠం పూజయామి. ఓం స్కందాగ్రజాయ నమః స్కంధౌ పూజయామి. ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః.
గౌరీ పూజ, కుంకుమ పూజ అయితే చేపించారు మా చేత స్వామివారు. ఇగోండి ప్రసాదాలు. పులిహోర గుగ్గులు నేను తెచ్చాను. అన్నోళ్ళు ఏమన్నంటే రవ్వ లడ్డు, పంచామృతం అవి అన్నోళ్ళు చేశారు. ఇంకైతే అందరికి పంచిపెట్టేశాము.